Telangana రాష్ట్ర ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ గారి ప్రభుత్వం ఏర్పడ్డటువంటి తర్వాత ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి నిర్మాణమైంది. అయితే ప్రధానంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ఆటో డ్రైవర్లుగా, ఆటో ఐకాసాగా మేము చేసేటువంటి ఉద్యమము ఏ రాజకీయ పార్టీకి మద్దతు కాదు, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు. మా కడుపులు కాలుతున్నాయి కాబట్టి, ఈరోజు మా ఉపాధి కోల్పోయింది కాబట్టి, అదేవిధంగా ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలకు పాల్పడ్డము, ఆర్థిక ఇబ్బందులతో గుండాగిపోతుంది కాబట్టి ఉద్యమాన్ని ప్రారంభం చేశాం. అదేవిధంగా మా శాంతియుత ప్రదర్శన ద్వారా మా యొక్క బాధలు ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేయదలుచుకున్నాం. ప్రధానంగా ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత రవాణా శాఖ మంత్రి గారు ఏదైతే మేము మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఉపాధి కోల్పోతుందని ఉద్యమం ప్రారంభం చేశామో ఆ రోజుల్లోనే మమ్మల్ని పిలిచి, సంఘాలు పిలిచి చర్చలు చేశారు. చర్చలు చేసి వారు ఏమన్నారు అంటే, మీ పట్ల మేము, మీరు మా తమ్ముళ్ళు, మీ గురించి మేము ఆలోచన చేస్తామన్నారు. కానీ ఇప్పుడు సంవత్సరం అవుతా ఉంది, ఇప్పటి వరకు తమ్ముళ్ళు లేరు, ఆలోచన లేదు, మళ్ళీ మా యొక్క ఉపాధిని ఏ విధంగా కాపాడతారనేటువంటి జవాబు కూడా అక్కడి నుంచి లేదు. అదేవిధంగా 12,000 రూపాయలు ఈ డ్రైవర్లకు ఇస్తున్నామని చెప్పారు. కానీ ఈరోజు 12,000 రూపాయలు ఒక ఊసు లేదు. మరి సింగరేణి కార్మికులకు కోట్ల రూపాయలు ఇచ్చారు, చాలా సంతోషం. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకు ఇస్తారు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తారు. ఆటో డ్రైవర్ల ఉపాధిని మాత్రం గుంజుకుంటారు. ఇది ఎక్కడ న్యాయము? 12,000 కూడా ఎక్కడ పోయినాయి? అది పోయింది. అదేవిధంగా సంక్షేమ బోర్డు ఏదైతే ఆటో మరియు ప్రైవేట్ రవాణా డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినా కూడా ఇప్పటి వరకు అటువంటి హామీ యొక్క ఊసు లేదు. దానికి సంబంధించి మేము నోటు ఇచ్చినప్పటికీ కూడా ఏ విధంగా బడ్జెట్లో ఒక్క పైసా కూడా ప్రభుత్వం మీద బడ్జెట్ బరువు పడదు, బర్డెన్ కాదు. ఆ విధంగా మేము ఒక నోట్ తయారు చేసి ఇచ్చినప్పటికీ కూడా ఈ రోజు వరకు సంక్షేమ బోర్డు ఊసులేదు. కాబట్టి మేము ఆటో డ్రైవర్లుగా ఏదైతే ఇక్కడ ఉన్నామో మా యొక్క ఉపాధి కాపాడే తెలంగాణ రాష్ట్రం నుండి ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు ఆపాలి అనేటువంటి ఉద్దేశంతో మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము వెంబడే స్పందించి ఈ యొక్క మా యొక్క ఉద్యమాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని, మా యొక్క బాధల్ని దృష్టిలో పెట్టుకుని మీరు పిలిచి మా యొక్క సమస్యలు పరిష్కారం, మీరు ఇచ్చినటువంటి హామీలు మాకు నెరవేర్చవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ డిమాండ్ చేయకపోతే ఈ నెల మొత్తం కూడా మేము అనేక రకాలైన కార్యక్రమాలు పెట్టాం. ఏదైతే అయితే అంబేద్కర్ గారి యొక్క విగ్రహం, రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ విగ్రహానికి మేము వినతి పత్రాలు ఇస్తాం. అదేవిధంగా అర్ధనగ్న ప్రదర్శన చేస్తాం. మా కుటుంబాలు పిల్లలతో సహా రోడ్ల మీదకి వస్తాం. ఈ విధంగా మీకు అనేక రకమైన మేము సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నా చేయాలనుకున్నాం. 21వ తారీఖు ధర్నాకు పిలిపిస్తూ ఉన్నాం. రాష్ట్రపతి గారు వస్తున్నారు అనేటువంటి ఒక మెసేజ్ మాకు పోలీస్ శాఖ వారు ఇచ్చారు. కాబట్టి ఒక 2 రోజులు తర్వాత అయినా సరే మేము తప్పకుండా ఇందిరా పార్క్ దగ్గర భారీ ఎత్తున అతి